నమస్తే అండి, నా పేరు వాణి. నేను ఈరోజు మనం ఇంట్లోనే రోజ్ వాటర్ ఎట్లా తయారు చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను మీకు. మనం న్యాచురల్గా ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. రోజ్ వాటర్ యూజ్ చేసుకొని నా స్కిన్ కూడా ఎంత క్లీన్ అవుతుందో మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను, చూడండి. ఎప్పుడైనా పూజలప్పుడు ఇట్లా మిగిలిపోయిన ఫ్లవర్స్ ఉంటాయి కదా, రోజు రోజెస్ ఉంటాయి, వాటిని వేస్ట్ కాకుండా మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా వాటిని శుభ్రంగా కడుక్కొని ఇట్లా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నప్పుడు వాటిని రెక్కలన్నీ ఊడదీయాలన్నమాట, తొడిమలన్నీ తీసేసేయాలి. ఇట్లా బాగా డ్రై డ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ కానీ ఏది ఏదైనా మందపాటి గిన్నె కూడా పెట్టుకోవచ్చు, ఇంకా వెడల్పుగా ఉంటే కూడా బాగుంటుంది. కుక్కర్ మందంగా ఉంటుందని నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నా. దాని మధ్యలో ఒక గిన్నె పెట్టుకోవాలి, ఇట్లా డబ్బా కానీ గిన్నె కానీ పెట్టుకోవాలి. దాని చుట్టూతా ఇట్లా గులాబీ రేకులు వేయాలన్నమాట. ఇది కొంచెం వెడల్పుగా లేదు కాబట్టి నాకు వేయడానికి కొంచెం ప్రాబ్లం అయింది. కొంచెం వెడల్పుగా ఉంటే బాగుంటుంది కన్వీనియంట్గా. తర్వాత కుక్కర్లో, ఆ డబ్బాలో కాదు, డబ్బా పక్క చుట్టూతా ఇట్లా కుక్కర్లో వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత ఆ గులాబీ రేకులన్నీ కుక్కర్లో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒక గుండిలాగా, ఇట్లా కుండలాగా కింద ఇట్లా మధ్యలో ఉబ్బెత్తుగా ఉండేటట్టు చూసుకొని దాని మీద కుక్కర్ పైన పెట్టుకోవాలన్నమాట. స్టవ్ చిన్నగా చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇట్లా బాయిల్డ్ అయిన తర్వాత ఇట్లా వాటర్ పడుతుంది చూడండి. ఇది వాటర్ కాదండి, ఆ గులాబీ రేకులు వాటర్ కలిసి ఎవాపరేట్ అయిన స్టీమ్ ఉంటుంది కదా, ఆ స్టీమ్ వచ్చినప్పుడు అది ఎవాపరేట్ అయిన వాటర్ అన్నమాట ఇది. ఇట్లా కలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో ఇంకా ఉంది చూడండి, అందుకని మళ్ళీ పెట్టుకుంటున్నా సెకండ్ టైము. పెట్టుకునేటప్పుడు పైన గుండీలో కొన్ని వాటర్ పోయాలన్నమాట, ఎందుకంటే అది మాడిపోకుండా ఉండడానికి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.